మానవ జీవితములో ప్రతి ఒక్కరికి శోధనలు వస్తాయని ధ్యానించాం పోయిన వారం. అంటే శోధించిన వారు శోధన నుండి జయము పొందాలి, విజయము సాధించాలి. అంటే ఎవరైతే విజయము సాధిస్తారో వారు మారతారు, అదే రూపాంతరం. పోయిన వారం పొందిన శోధనలలో జయించిన వాడు యేసు ప్రభు జయించారు, ఆయన మారారు. మారటము అంటే తన వాక్కు, తను దేవుడి కుమారుడు కావున మనందరికీ ఆదర్శముగా మారమని కోరాడు. మారిన ప్రతి ఒక్కరూ అంతరం అనగా రూపములోను, అనగా శారీరక రూపములో కాదు, బాహ్యముగా కాదు, ఆంతరంగికముగా, ఆధ్యాత్మికముగా, మనస్సునందు, ఆలోచననందు, నడవడికనందు, నడతనందు, జీవించు విధానమునందు, ఆలోచించు విధానమునందు రూపాంతరము చెందుతాడు అన్న మాటలను ప్రభు మనకు నేర్పుతూ.